ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు ఏపీలో ఈవీఎంలనే మ్యానిపులేట్ చేశారని చెప్పేసి ఒక కొత్త చర్చ నడుస్తుంది. కొంతమంది వైసీపీ ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసినారు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో రీకౌంటింగ్ నిర్వహించాలి, మాకు ఫలితాలపై అనుమానం ఉందని చెప్పేసి ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసినారు. హైకోర్టు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని అంటున్నారు. మేబీ ఇంకా క్లారిఫై కాలేదు. ఒకవేళ అదే జరిగితే కొన్ని నియోజకవర్గాలతో పాటు రాష్ట్రమంతటా కూడా repoling, రీకౌంటింగ్ జరిగే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా? మీ అంచనా ఏం చెప్తారు దీని మీద?
2019లో వచ్చిన ఈవీఎంస్ మీద కూడా వేస్తున్నారా? అప్పుడు ఈవీఎంలే ఇప్పుడు కూడా ఉన్నాయి. 2019లో మరి తెలుగుదేశం వాళ్ళు కూడా ఓడిపోయారు అందరూ. మరి ఆయన అయితే 2 చోట్ల ఓడిపోయాడు. ఎవరు? జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్. మరి వాళ్ళందరూ కూడా 2014 ఈవీఎంలను బ్లేమ్ చేయాలా? అంటే ఇక్కడ ఇష్యూ ఏంటంటే, ఇది ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే పొద్దు పొడిచిందా, బాలినేని శ్రీనివాసరెడ్డి దగ్గరే జరిగిందా? ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉపయోగిస్తున్న ఈవీఎంలు ఇదేంటి? ఇది దేశంలో జరగాల్సిన అంశం అన్నమాట. మనం ఈవీఎంలను మీరు కనుక నమ్మకం లేనప్పుడు మీరు ముందే దాన్ని ప్రకటించాల్సింది. ఆ రోజు పోలింగ్ అయిన వెంటనే పోలింగ్ పర్సంటేజ్ చూసి ఇదే బాలినేని శ్రీనివాసరెడ్డి అదే జగన్మోహన్ రెడ్డి ఏమన్నారు? అరే 88% పోల్ అయింది, మొత్తం మా బటన్లే పనిచేశాయి, ఓట్లన్నీ మాకే పడ్డాయి అన్నారు కదా. ఇప్పుడు అంటే ఏంటి, ఫలితాలు వచ్చిన తర్వాత ఈ మాటలు మాట్లాడకూడదు అనమాట. గెలుపుకు ముందే, కౌంటింగ్కి ముందే మాట్లాడితే ఇది కానీ ఎంపైర్లను తప్పుపడితే ఎట్లా? సమర్థమైన ఆటగాడు ఎప్పుడు కూడా ఎంపైర్ని బ్లేమ్ చేయడు. బ్యాట్ బాగాలేదనో బంతి బాగాలేదనో ఇవి మగదు కదా చెప్పాల్సిన మాటలు. మీరు 5 ఏళ్ల అణిచివేత, మీరు 5 ఏళ్లలో ప్రతి వర్గము మీ బాధితులే మారిన నేపథ్యంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం మైనార్టీలంతా తీవ్రమైన వ్యతిరేకతతో వేసిన ఓటుగా చూడాలి. కూటమి ఇవాళ తెలుగుదేశం, జనసేన ప్రభంజనం ఎవరు ఊహించదు. ఒకవేళ ఈవీఎంల మీదే కనుక డౌట్ ఉంటే మరి రాహుల్ గాంధీ సీట్లు డబల్ అయ్యాయి. మోడీ అడుగుతున్నారా ఈవీఎంల గురించి? ఇప్పుడు ఆయన కాంగ్రెస్ పార్టీ దేశంలో ఇంతకుముందు ఎన్ని సీట్లు ఉన్నాయి? 52. ఇప్పుడు 100 సీట్లు కొట్టాడు. మోడీ మెజారిటీ పడిపోయింది. గత ఎన్నికల్లో మోడీ వారణాసిలో నీకు 5 లక్షల మెజారిటీ వస్తే ఇప్పుడు 2 లక్షలు వచ్చేసరికి పెట్ట పెట్టలాడింది. అసలు 3 రౌండ్లలో ఆయన ట్రైలింగ్, ఆయన ఓడిపోతున్నారని స్క్రూలింగ్స్ కూడా వచ్చిన నేపథ్యం. ప్రధాని మోడీ ఇవాళ మరి వాళ్ళకి 303 సీట్లు, వాళ్ళు 400 పెట్టుకున్నారు టార్గెట్. 303 సీట్ల నుంచి బీజేపీ ఏమైపోయింది? 240 పడిపోయింది. ఈవీఎంలేనా?
ఈవీఎంలా వాళ్ళు కూడా డిపాజిట్ కట్టారా? బాలినేని శ్రీనివాసరెడ్డి 5 లక్షలు కట్టాడంట, ఏదో మాక్ పోలింగ్ అంట. ఇవన్నీ కూడా ఏంటంటే జస్ట్ ఆ కన్నీళ్ళ తుడుచుకునే ప్రయత్నమే తప్ప ఇంటితో అయ్యేది కాదు, ఇదయ్యేది కాదు.
ఏమైనా మధ్యంతర ప్రభుత్వం వచ్చే అవకాశం ఉందంటారా? మధ్యంతర ప్రభుత్వం ఏమైనా ఏపీలో అటేం లేదుగా, ప్రభుత్వం ఏమైనా
మధ్యంతర ప్రభుత్వం 11 సీట్లతో వచ్చుద్దా? ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి బలం ఎంత? అసెంబ్లీకే పోయినా పోనాడు, మధ్యంతర ప్రభుత్వం గురించి ఆలోచన ఏంటి?
అది
శాసనసభకే వెళ్ళని ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి ఇవాళ ప్రజల ముందు దోషిగా ఉన్నాడు. అతను శాసనసభకు వెళ్తే సభలో జగన్మోహన్ రెడ్డి వీరంగం కనుక చూస్తే, జనానికి అందుబాటులో ఉంటే ఏంటి ఇట్లా నీవు ఇప్పటికి ఈ 2 నెలల్లో 6 సార్లు బెంగళూరు వెళ్ళారంట. 2 నెలల్లో 6 సార్లు బెంగళూరు వెళ్తే ఇంకేం జరుగుద్ది?
ఓకే
జగన్మోహన్ రెడ్డి తను ఎక్కడ పోగొట్టుకున్నాడో అక్కడ ఎత్తుక్కోవాలి.
ఓకే.
ఇప్పుడు నువ్వు బెడ్రూమ్లో పోగొట్టుకుని కిచెన్లో ఎతికితే ఆయన ఎక్కడ పోగొట్టుకున్నాడు? జగన్మోహన్ రెడ్డి పరపతి ఎక్కడ దెబ్బతింది? ఆయన కుటుంబంలో దెబ్బతింది, ఆయన చెల్లెళ్ళ దగ్గర దెబ్బతింది. తల్లి చెల్లెళ్ళు ముందు ఆ పంచాయతీ సెటిల్ చేసుకోవాలి, తర్వాత తన పార్టీలో పంచాయతీ సెటిల్ చేసుకోవాలి, తర్వాత జనంలో ఉండాలి, జనంలో తిరగాలి.
అంటే
అప్పుడు మళ్ళా పాత జగన్మోహన్ రెడ్డి వస్తాడు. జగన్మోహన్ రెడ్డి ఏం కోల్పోయాడు అది తెలుసుకోవాలి. అతను ఏం కోల్పోయాడు? జనాన్ని కోల్పోయాడు. జనానికి దూరం అయ్యాడు కదా, ప్యాలెస్ నుంచి బయటకు రాలేదు. ముఖ్యమంత్రి అయితే ప్యాలెస్ నుంచి బయటకు రాడా? వీళ్ళ నాన్న అలా చేశాడా? వీళ్ళ నాన్న అసలు పాపం జనం దగ్గరికి వెళ్తూనే చనిపోయాడు ఆ పావురాల గుట్టలో. ఇప్పుడు ప్రజా దర్బార్ పెట్టేవాడు ఇక్కడ మన సమత బ్లాక్లో ప్రతిరోజు కలిసేవాడు.
అవును అవును.
అందరూ పొలం బాగోలేదనో లేకపోతే వైద్యమనో లేకపోతే చదువు అనో వినతి పత్రాలతో వచ్చే జనానికి అందుబాటులో లేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈ పరిస్థితి. అది తెలుసుకుని అతను జనంలో కలవాలి, జనంలోకి వెళ్ళాలి, జనానికి అందుబాటులో ఉండాలి. నెక్స్ట్ కుటుంబం రాజీ చేసుకోవాలి. మళ్ళా పాత జగన్మోహన్ రెడ్డి అప్పుడు బయటకు వస్తాడు.
ఓకే.
అప్పటిదాకా జగన్మోహన్ రెడ్డికి గ్రహణం వీడదు.